అధికార స్థానంలో ఉన్నవాడు అబద్ధం చెప్పటం అత్యంత అనుచితమైనది. అధికారం ఉన్నవాడు సత్యవంతుడుగా ఉండాల్సిన బాధ్యత కలిగి ఉంటుంది. అతను అబద్ధం చెప్పినప్పుడు అది ప్రజల నమ్మకాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. అధిపతులు, నాయకులు అంటే తండ్రులు, గురువులు, నాయకులు సత్యం చెప్పడానికి అధిక బాధ్యత కలిగి ఉంటారు. వారి మాటలు మరియు ఆచరణలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. వారు అబద్ధం చెప్పినప్పుడు అనేక మందికి హాని జరుగుతుంది. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం సెలవిచ్చినట్టు ఆయన మాట సత్యమైనది. కాబట్టి మన మాటలు కూడా సత్యమైనవిగా ఉండాలి. గర్వాన్ని వదిలి వినయంతో మాట్లాడాలి. అధికార స్థితిలో ఉన్నవారు సత్యవంతంగా ఉండాలి. మన మాటలు దేవుని ముందు జవాబుదారీగా ఉండాలి. ప్రతి వ్యర్థమైన మాటకు మనుషులు తీర్పు దినమున లెక్క చెప్పవలసి ఉంటుందని మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనం చెప్తున్నది. మన జ్ఞానం లేకుండా నేను గొప్పవాడిని అన్నట్లు చూపించుకోవాలని ప్రయత్నించకుండా అధికార బాధ్యతలతో ఉన్నప్పుడు తండ్రిగా, నాయకుడిగా, ఉపాధ్యాయుడిగా సత్యాన్ని గౌరవిస్తూ మాటలు వినయంతో.